Hi everyone, welcome back to our channel. ముందుగా మీ అందరికీ కార్తీక సోమవార శుభాకాంక్షలండి. శివుడు అన్నింటికీ ఆది అంతం లేని తత్వం అంటారు. ఆయన శాంతిని, ధ్యానాన్ని, క్షమను సూచిస్తారు. శివుడు క్షమాధిపతి, పాపాలు క్షమించి మనసును పవిత్రం చేస్తాడట. అందుకని కార్తీక సోమవారం నాడు ఆయనకి పూజ చేస్తే భక్తికి దివ్యమైన ఫలితం వస్తుందంటండి. మనందరికీ తెలుసు కదండి, శివుడు అభిషేక ప్రియుడని. ప్రతి సోమవారం శివుడికి ప్రత్యేకమే. అందులోన కార్తీక సోమవారం అంటే మరింత పుణ్యకరం. ఈ రోజున భక్తితో పూజ చేయడం వలన మన పాపాలు పోయి ఆరోగ్యం, సౌభాగ్యం, శాంతి కలుగుతుందని ఒక చిన్న నమ్మకం. మరి ఈరోజు ఉపవాసం చేసి గుడికెళ్ళి అభిషేకం చేయించుకున్న చూసినా మరింత పుణ్యం. ఒకవేళ ఇవన్నీ చేయలేకపోయినా ఒక బిల్వపత్రం పెట్టి ఓం నమఃశివాయ అని దండం పెట్టుకున్నా చాలండి, మన పాపాలు తొలగిపోతాయని నమ్మకం. ఓం నమః శివాయ అని మనస్ఫూర్తిగా జపం చేస్తే చాలు, ఆ శబ్దం మన మనసును నింపేస్తుంది. మరి ఈరోజు మీరు కూడా శివుడికి అభిషేకం చేయించారా? నాకు కామెంట్ చేయండి. మరి పురాణాల ప్రకారం ఎవరైతే కార్తీక సోమవారం రోజున ఉపవాసం ఉండి శివుడికి అభిషేకం చేసి పూజ లేదా నామస్మరణ చేస్తారో వారికి శివుడు స్వయంగా ఆశీర్వదిస్తాడంటండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe.